హాయ్ అండి, అందరికి నమస్కారం. నేనైతే ఈరోజు మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న అందరము చిన్నత్తమ్మకి చిన్న మామయ్యకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చినాము. ఎక్కడికి వెళ్ళబోతున్నారు అని అంటే ఇక్కడ చూడండి, ఇంత ప్యాకేజీలు ఇవన్నీ ఎప్పటి నుంచో అత్తమ్మ రెడీ చేస్తూ ఉన్నది. అత్తమ్మ మామయ్య అమెరికా వెళ్ళబోతున్నారు అనమాట.
అయితే వీళ్ళు ఆనందంగా జంటగా జంట పక్షులా తిరుగుదామని కాదు, అవసరం మీద పోతాళ్ళు.
అయితే గుడ్ న్యూస్ ఏంటిదంటే మా చుక్క తరపున మేము అత్తమ్మను ఇంకా మా ఆయన మామయ్య ఇద్దరం కాబోతా ఉన్నాం.
అంటే మేము అత్తమ్మ మామయ్య కాబోతాం, మిగతా వాళ్ళందరూ తాతలు ఎక్కడ కూర్చున్న వాళ్ళు తాతలు కాబోతాళ్ళు.
కాదు, అందరికి ఓకే, కానీ మా బాబాయ్ యాక్సెప్ట్ చేస్తలేడు. నన్ను ఇప్పుడే అందరు తాత అమ్మమ్మలు ఇవే పిలుస్తారు అని, వీళ్ళు ఎంగు ఎంగు కనబడి కూడా అట్లా పిలుస్తారని బాధపడతాను మా బాబాయ్ మా పిన్ని. అదన్నమాట. మామయ్య, ఇప్పుడు అమెరికాకి ఎన్ని రోజుల ముందు మీరు టికెట్ బుక్ చేసుకున్నారు? ఆ టికెట్కి ఎంత ప్రైస్ పడ్డది?
టికెట్ బుక్ చేసి నెల రోజులు అవుతుంది. ప్రైజ్ మనీ అంటే మరి ఇక ఎంత అయింది మా చిన్న బుజ్జికే తెలుసు, ఇక సంజనకే తెలుసు.
ఓహో, చుక్కకే తెలుసు. అంటే మా ఫ్యామిలీలో ఆల్మోస్ట్ బాగా ఇండియానే బాగా ఇష్టపడతా ఉంటాం అనమాట. చుక్క ఇంకా అన్నయ్య అక్కడ జాబ్ అవ్వడం వల్ల మా ఫ్యామిలీ నుంచి అమెరికా వెళ్ళిన ఫస్ట్ వ్యక్తి చుక్క. ఇంకా జాబ్ పర్పస్ అంటే అమెరికా ఇష్టమే, తిరగడం ఇష్టమే మా చుక్కకి, ఎంజాయ్ చేయడం అట్లా. బయట ఎవరికైనా బయట దేశం ఇష్టం ఉంటుంది కదా, అట్లా మా చుక్క అక్కడ వెళ్ళబోతుంది. ఫ్యామిలీ నుంచి మళ్ళీ వెళ్ళబోతున్న వాళ్ళు మా చిన్నత్తమ్మ చిన్న మామయ్య అనమాట. అసలు అమెరికా వెళ్ళడం ఎట్లా అనిపిస్తుంది ఏందనేది మా చిన్నమ్మ అత్తమ్మని అడిగి తెలుసుకుందాం.
అయితే భయం భయంలో ఉన్నారు, ఎందుకంటే ఎక్కడ దిగుడు ఎక్కడెక్కడ ఏం తెలుస్తలేదు వాళ్ళకు కూడా.
అత్తమ్మ
2 సార్లు దిగి 2 సార్లు ఎక్కన్నట.
ఇప్పటికే 2 ఇంటర్వ్యూలు అయినాయి. చిన్న ఈ ఇంటర్వ్యూలు ఏంది రా, ఈ చదువుకునేటప్పుడు ఈ ఇంటర్వ్యూలో అవే మేము ఫేస్ చేయలేదంటే ఇప్పుడు ఏదో దేశం కానీ దేశం పోవడానికి ఈ ఇంటర్వ్యూలు ఏంది, మాకు భాష రాదు ఎట్లనో ఏమో. కాదు ఇంకా దగ్గరలోనో లేకపోతే అటు ఇటు అయితే బాగా పోయి దించచ్చుడో లేకపోతే అక్కడ దాకా పోయి ఎవరినైనా పంపించడం అట్లాంటివి చేస్తాం. ఇక మేమే పోలేము, ఇంకా మా దాని గురించి మాకే తెలియదు. ఇక అత్తమ్మ మామయ్య ఎట్లా ఎక్స్పీరియన్స్ చేస్తారో అక్కడ వరకు ఎట్లా చేరుకుంటారో అని మాకు కూడా చిన్న టెన్షన్ ఉన్నది. అత్తమ్మ పోనీ అదంతా టెన్షన్ కొంచెం బాధ అదంతా ఉంటుంది, కానీ వేరే దేశం వెళ్ళబోతారు అంటే దేశం కానీ దేశం పోడు ఇదే ఫస్ట్ టైం కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఆ! మంచిగానే అనిపిత్తంది.
మంచిగా సంబరం అనిపిస్తుంది.
మంచిగా.
అక్కడ ఏమన్నా తిండి స్పెషల్గా ఉంటుంది అనుకుంటాను పిన్ని.
అవునా అవునా అత్తమ్మ?
అట్లేం లేదు గానీ.
తిండి కాదు కానీ
అక్కడికి పోయిన తర్వాత ఇక్కడ తిండే బెటర్ అనుకుంటారు.
అనుకుంటారు కానీ అట్లా చూడొచ్చు కదా, వేరే దేశం అన్ని లొకేషన్ అదంతా వేరే ఉంటది.
అగో చిన్నమామ అత్తమ్మకు చూడాలనిపిస్తుందట.
దాని కోరికలు ఎన్నున్నా మనం పోయేది లేదు. అవసరమైతే ఒక ఎల్ఈడి పెట్టి అవన్నీ చూపెడతా వీళ్ళు పోయి వచ్చింది.
వాతావరణం, ఆ లొకేషన్ అదంతా చూడ్డానికి పోవాలనిపిస్తది.
అయితే మా పిన్ని కూడా ట్రిప్పులు ఎంజాయ్ చేసిన ఇష్టం కదా, అట్లా అమెరికా ఇష్టం అని అంటుంది. అయితే మా చిన్నత్తమ్మకి ఇంకో విషయంగా మస్తు నచ్చుతుంది అమెరికా, ఎందుకంటే నీట్నెస్. మా అత్తమ్మ కూడా కొంచెం నీట్నెస్ నూతన్ కుమార్ లాగా అక్కడ దేశం అంతా నీట్గా ఉంటుంది కదా, అదొక్క విషయం ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ తర్వాత చుక్కని చూడాలనే
ఇంట్లో నీట్గానే, ఆహా ఇంట్లో నీట్గానే ఉంటుంది అని పట్టుకపోయే సామాన్యుడు మొత్తం శతకపోయే చేసినట్టు చేసిండు ఇక్కడ మొత్తం.
ఏ లేదు బావా, ఎంత ఆత్రం ఉంటుంది చెప్పు.
ఆత్రం ఎంత ఆత్రమైనా ఇంత అయ్యో గిన్ని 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 ఎన్ని సంవత్సరాలు పోతారు పిన్ని మీరు?
అవి వెనకరండి, వెనకరండి.
ఆ చుక్క మామూలు విషయానికే ఒక 10 సార్లు తిప్పిస్తుంది మామయ్య, ఆ షాప్కి పోయి తీసుకురా, ఈ షాప్కి తీసుకురా. అమెరికాకు ఈ రెండు అంటే ఇప్పుడు డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు చుక్కను చూడక, ఆ 2 సంవత్సరాలు మరి ఎంత పెద్ద పెద్ద లిస్ట్ చెప్పిందో, అందుకని అవన్నీ అట్లా ప్యాక్ చేసిర్రు అనమాట. ఒక్కరికి ఎన్ని కిలోలు తీసుకపోవడు అత్తమ్మ?
ఒక్కరికి ఒక్కరికి 40 కిలోలు.
ఎన్ని కేజీల బరువు? ఇప్పుడు జోకిర్రా ఇవన్నీ మరి ఉన్నాయా?
ఆ! ఆ! జోకినాం. ఆ!
ఎక్కువనే అయినాయా?
ఎక్కువ కాలే. అంతే అయినాయి.
కరెక్టే.
కరెక్ట్ అయినాయి.
అంతే కరెక్ట్గా ఉన్నాయి.
ఆ! కరెక్ట్.
కరెక్ట్గా ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ అడుగు వెనక తీసేస్తారట, అదో పెద్ద ప్రాసెస్ అట.
ఆ!
ఇందులో ఏమన్నా వెనకకు మలిపేస్తే ఆయన అంటే వెనకకు వద్దు అని అంటే అవి ఎక్కడ ఖరాబ్ అవుతాయి అని కొంచెం చిన్న టెన్షన్ కూడా ఉండుంటుంది.
ఆ! కొంచెం ఒక కిలో తక్కువ తక్కువనే పెట్టినాం గానీ, 22, 22 గానీ తక్కువ తక్కువనే పెట్టినాం.
కాదు, చుక్కకి ఇష్టమైన పచ్చళ్ళు, పిండి వంటలు అవన్నీ ఉన్నాయా ఇప్పుడల్లా?
ఆ! ఆ! ఉన్నాయి. ఉన్నాయి. అప్పాలు, పచ్చాళ్ళు అన్ని రకాలున్నాయి అందులో.
అక్కడ వెనకనే చేసుకోవచ్చు కదా పిన్ని, మరి ఇక్కడ నుంచి ఎందుకు చేసుకోపోడు ఇవన్నీ?
అక్కడికి పోతే ఇగ ఆ పైసలకు మనకి తిండికి సరిపోదు.
టైం ఉండదు.
కాదు, మళ్ళీ చిన్నతమ్మ ఫుల్ బిజీగా ఉంటది, మన్మడు మన్మరాలు వస్తారు కదా, వాళ్ళ పనులే ఉంటాయి. ఇంకా తినడం అదంతా అంటే అంత ప్రిఫరెన్స్ ఉంటుంది కదా.
ఇక అప్పుడెప్పుడు
3 నెలల వరకు వాళ్ళు ఏడ్చుకుంటూనే ఉంటారు. ఇక ఇవన్నీ ఏం చేస్తారు, తినాలనిపించినా ఎక్కడ చేసుకుంటారు మీరు, అందుకనే తీసుకుపోవడం.
నిజమే అది.
ఆ,
అంటే తినడం అని అక్కడ ఫుడ్ ఎట్లుంటదో మనకు తెలవదు గదా!
తెలియదు.
మళ్ళా టైం ఉండదు కదా
ఆ!
అవును.
చేయడానికి, టైం ఉండదు.
సరే టైం అసలు ఆ ఫుడ్ తినబుద్ధి అయితదో, తినబుద్ధి కాదో తెలవదు గదా! ఇక్కడి నుంచెల్లన్నా పట్టుకపోతే మనది మనమన్నా తినొచ్చు గదా!
అవును. అయితే మళ్ళీ ఇంకా ఇద్దరు వెళ్ళడం హ్యాపీనెస్. ఒకవేళ అత్తమ్మ ఒక్కతే వెళ్ళాల్సి ఉంటే మామయ్య ఘోరం అవ్వు, లేదా మామయ్య ఒక్కడు వెళ్ళాల్సింది ఉన్నా అత్తమ్మ, ఇద్దరు జంటగా పోతారు కాబట్టి ఇప్పుడు మా అత్తమ్మ మనసు కూడా ఇక్కడ అంటే ప్రశాంతంగా ఉంది, లేకపోతే ఇంకా గందరగోళంగా ఉండు.
అవును.
మామయ్య మరి మీకెట్లా అనిపిస్తుంది అమెరికా వెళ్ళడం? ఫస్ట్ టైం కదా ఫ్లైట్?
ఆ! ఫస్ట్ టైమే.
సంబరం అనిపిస్తుంది బాబాయ్.
అమెరికా వెళ్ళడం చాలా ఒక పక్క సంతోషంగా అనిపిస్తాంది.
అక్కడ ఏమన్నా మంచి స్పెషల్ స్పెషల్ తిందాం అనుకుంటాడు
ఒక పక్క ఎగ్జైట్‌గా, థ్రిల్లింగ్‌గా, టెన్షన్‌గా అనిపిస్తుంది.
టెన్షన్ ఎందుకు మామయ్య, మా ఫ్యామిలీ అందరిని మిస్ అంటే ఫ్యామిలీ అందరినీ మన ఫ్యామిలీ మిస్ అవుతారు అయ్యింది.
అని <laughs> అంతే ఇగ.
ఇంకో ఫ్లైట్ ఎక్కాలి కదా.
బాబాయ్. మొత్తం వెస్ట్ ఇండీస్ లాగా తయారైంది మొత్తం.
అంటే ఫస్ట్ టైమ్ గదా! ఫస్ట్ టైము కొంత టెన్షన్ అనిపిత్తది.
క్రికెట్ ఆడదాం అనుకుంటాడా బాబాయ్ ఫీల్డ్ వచ్చేసి.
ఇగ చూడ్డానికి పోతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది.
అది కొంచెం నీట్గా
సంతోషంగా ఉంది.
హ్మ్.
ఉంటుందా?
ఆ జుట్టు ఏంది బాబాయ్, మొత్తమే లేకుండా తీసి పారేసినావు వెస్ట్ ఇండీస్ లాగా.
ఆ! అక్కడ బాగా తొందరగా పెరుగుతా ఉంటది.
కొంచెం
కటింగ్ ఇబ్బంది అయితదట అక్కడ.
ఆహా, అక్కడ పైసలు ఎక్కువైతాయని
కటింగ్ చేసేటోళ్ళు ఆ! కటింగ్ అది చార్జీలు ఎక్కువైతాయి ఆడ.
అంటే దూరం దూరం కావచ్చు, బాగా దూరం కావచ్చు అన్నయ్య.
ఆ! చాలా దూరం ఉంటది.
మరి అంత ఇబ్బంది కదా.
అయితే ఇగో మా చిన్నతమ్మ చిన్న కార్లు ఎక్కితేనే అరే వాంతింగ్ వస్తుందిరా అదిరా ఇదిరా అనేది. మరి ఇప్పుడు ఫ్లైట్లో వాంతింగ్ వస్తే ఎట్లనో ఏమో,
ఏ రాదు.
గోళీలు తెచ్చిండు.
గోళీలు వేసుకొని మళ్ళీ గోళీలు మింగుకుంటా పోతే ఇక ప్రయాణం చేసుడే.
అవును.
అత్తమ్మ ఫస్ట్ టైం కదా మీరు కూడా ఫ్లైట్ ఎక్కడము.
ఆ! హ్మ్.
అయితే మా చుక్క అంటే స్పందన చిట్టి కూడా, కానీ చుక్కని కొంచెం అబ్బాయిలాగా ఇంట్లో అబ్బాయిలాగా ఉండి చుక్కనే జాబ్ చేసి మా చిన్నతమ్మని చిన్నమామని అటు ఇటు చెన్నై తీసుకుపోవడం, ఏదైనా ట్రిప్లు అంటే ఇట్లా ట్రిప్పులు తిప్పాలి అవన్నీ అన్నీ తిప్పడం జరిగింది. ఇట్లా తను అనుకోకుండా అమెరికా కూడా తీసుకెళ్ళబోతుంది ఒక కారణంగా.
ట్రిప్పులు తిప్పింది, వాషింగ్ మిషన్ కొనిచ్చింది, ఏసీ కొనిచ్చింది, అదొకటి ఇదొకటి ఇంటి సామాన్ కొనిచ్చింది.
అన్నీ అంటే అంటే తను అన్ని సమకూర్చింది అన్నట్టు. ఒక కొడుకు ఎట్లయితే అన్ని తల్లిదండ్రులను చూసుకోవాలి, అన్ని ఉండాలని ఎట్లయితే అనుకుంటారో, తను అన్ని తన జాబ్ చేసి తన ప్రతి రూపాయి ఇక్కడ అన్ని ఆ తల్లిదండ్రులకు అన్ని సమకూర్చింది. ఇక మాకు కూడా పోబుద్ది అవుతుంది, ఎందుకంటే మా మేనకోడలో మేన అల్లుడో రాబోతాను. కానీ ఇక ఇక్కడైతే చూసేద్దాం కారు వేసుకొని పోయి, ఇక గంత దూరం మేమేడ పోతాం.
అక్కడికి పోతే మాకు విమానం పడది, పైసలు లేక కాదు,
అట్లా చెప్పాలి, అట్లా చెప్పాలి, లేకపోతే లక్షల లక్షల టికెట్ పెట్టుకొని
పైసలు లేక కాదు,
నీకు వామిటింగ్స్ అయితే నాకు మోషన్స్ అయితే.
మనం ఏడ పోతాం.
అందుకని
అబ్బా నిజాలు నిర్భయంగా ఒప్పుకుంటారు వీళ్ళిద్దరు.
పైసలు లేక కాదు, మా వెనక పైసలు వచ్చాయి కానీ ఇచ్చేటోళ్ళు లేరు.
మరి ఒక
దగ్గర దగ్గర ఉంటే మేము కూడా చూసేద్దాం, కానీ ఇక మాకు ఆ ఛాన్స్ లేదు. ఇక అస్తే అస్తే ఇస్తే
నువ్వు ఫ్లైట్లో వస్తే మమ్మల్ని కూడా తీసుకుపోదు కదా, మాకు మంచిగా ఫ్రీగా.
అవునత్తమ్మా.
కాదు. ఇప్పుడు ఒకవేళ మేనమామ మేనత్తని చూడ్డానికి ఆ అల్లుడో లేకపోతే ఆ కోడలో ఇటు రావాలి, కానీ మేము అటు పోయే పోనైతే పోము, అసలే పోము.
వాడు పుట్టినాక ఇటు వచ్చే కాయకిరి వీకిరి అంటాడు కావచ్చు, కాయ కాయ అని. అంటే
అవును. ఇంకోటి ఏంటంటే అక్కడనే పుట్టబోతారు కాబట్టి ఇక అక్కడికి చెందిన వాళ్ళే అవుతారు ఇక, అంటే అమెరికాలే పుట్టిర్రు అన్నట్టు ఉంటుంది.
అంటే మనోళ్ళు గారా?
మనోళ్ళే మనోళ్ళే కానీ ఇక అక్కడ పుట్టిర్రు, అక్కడ అవ్వలు అక్కడలాగా అన్నీ అవే వస్తాయి కదా అట్లా. ఇక అదన్నమాట.
అదనమాట.
ఇక ఇవంతా లగేజ్ ఇట్లా సిద్ధం చేసిర్రు. చుక్కకి ఇష్టమైన అన్ని కట్టిన అత్తమ్మ ఏదైనా మర్చిపోయినావా?
కట్టిన.
కాదు, ఈ 2-3 రోజుల నుంచి తయారైతేనేమో ఏదైనా మర్చిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. నెల రోజుల నుంచి కదా తయారవుడు ఆల్మోస్ట్.
అవును అవును.
కాకపోతే చిన్న నర్వస్ తెలుస్తుంది, కళ్ళు ఎందుకు లోపల పోయినాయి అత్తమ్మ? ఎంత సంతోషంగా ఉండాలి
ఇక పని
అసలు పని బాగా మస్తు పని
మీరు.
అన్ని సర్దుడు, తిరుగుడు, చేసుడు, రెడీ తయారు.
అవుతుందిరా. తిరుగుడు పని.
కాదు, ఇప్పుడు 2 సంవత్సరాల తర్వాత చుక్కను చూడబోతున్నందుకు ఆనందం ఉందా, లేకపోతే మన్మడో మన్మరాలు వస్తారని ఆనందం ఉందా?
చుక్కనే చుక్కనే కావచ్చు.
రెండు.
అది క్వశ్చన్లు అడిగి ఇబ్బంది పెడతాను నన్ను. ఫ్లైట్ ఎక్కే టెన్షన్లు ఉంటాయి, ఇది నన్ను క్వశ్చన్లు వేస్తాను అన్నట్టు.
రెండు రెండు చుక్క ఫస్ట్, తర్వాత రెండు రెండు ఉన్నాయి అన్నట్టు సంతోషాలు.
ఫస్ట్ చుక్క అంతే, చుక్క చుక్క ఫస్ట్.
ఒకటి చుక్కను చూడు, ఒకటి
రెండు ఎన్ని మూడు ఉన్నాయి నాకు తెలిసి. ఈ ఫ్లైట్ ఎక్కి నాకు భాష రాదు, నేను ఏం అడగాలి,
అసలు నేను అక్కడికి పోతానా పోనా, నాకు టెన్షన్ నాకుంటే ఇదేంద్ర లొల్లి అన్నట్టు చూస్తుంది.
అక్కడ వరకు నేను చేరుతానో లేదా.
చేరుతానా?
కాదు, ఈ బస్ ఎక్కి ఆ బస్ ఎక్కడానికి ఆ బస్ ఏడుంటుందో తెలియదు, అది ఏడాగుతుందో తెలియదు. ఈ ఫ్లైట్లు మరి ఏం చేస్తారో ఏమో అర్థమవుతలేదు.
ఎవరన్నా తోడు
మళ్ళీ ఫోన్ ఉంటుందా అత్తమ్మ మీరు ప్రయాణం చేసేటప్పుడు? ఇప్పుడు ఢిల్లీలో దిగాలి కదా మీరు ఫస్ట్, హైదరాబాద్ నుంచి ఢిల్లీ,
ఉంటుంది. కాదు, ఢిల్లీలో కాదు, ఖతార్లో.
ఖతార్లో, అక్కడ నుంచి అమెరికా డైరెక్ట్. ఆహా, ఆ ఖతార్లో అసలు పేరే కొత్తగా ఉన్నది, మరి భాష ఎక్కడికి వస్తుంది మనకు రాదు.
రాదు.
ఖత్తర్లో ఖత్తర్ ఖత్తర్ అనాలే, ఖత్తర్ తీసుకుని ఖత్తర్ ఖత్తర్ అంతా
అత్తమ్మ మరి ఎట్లా మరి అంటే చుక్క చూసుకున్నాను లేకపోతే మరి ఎట్లా
అభినయ్ అలా బ్యాలెన్స్ చేస్తాను అన్నాడు. మనకి ఫోను ఆయనకు కలుస్తుంది.
కలుస్తుంది? అయితే ఈ ఫ్లైట్లో ఎవరన్నా పక్కన వాళ్ళు తెలుగు వాళ్ళు ఉంటే మీరు
ఇంటర్నేషనల్ పరిచయం చేసుకోవాలి ఇక
పరిచయం
చేసుకోవాలి.
మనమే పోయి చేసుకొని వాళ్ళు అందులో ఎక్కేదాన్ని బట్టి.
చేసుకొని వాళ్ళు అన్న ఎక్కేటోళ్ళు ఎంబడి పోతే అయిపోతుంది.
మా చిన్నమామయ్య ఫ్లైట్ ఎక్కకుండా మంచి దగ్గర వాళ్ళతో సోపతే మాత్రం చెయ్యడు, మాట్లాడాడు.
కాదు కాదు కాదు,
చేస్తే గీస్తే చిన్న తమ్మలే ఇక కలుపుకొని మాట కలుపుడు.
పరిచయం చేసుకుంటే వాళ్ళు కూడా వీళ్ళలాగానే ఉండాలి.
ఇక దొందుతో ఏం తెలియదు, వాళ్ళు ఎక్కినట్టే ఫ్లైట్ మిస్ అవుతుంది,
ఇక మీరు పోకుండా మేము పోయి కూర్చుందాం అని.
ఇక
ఫ్లైట్ మిస్ అవుతుంది కావచ్చు ఇక.
కాకపోతే అక్కడికి వెళ్ళే వరకు కూడా కాంటాక్ట్లు ఉండి మీరు సేఫ్ జర్నీ చేయాలి, మిమ్మల్ని హ్యాపీగా సాగనంపాలని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చినాము. మన ఫ్యామిలీ నుంచి చుక్క ఫస్ట్ వెళ్ళింది. అంటే అభినయ్ అన్నయ్య తోడున్నాడు కాబట్టి అంత రందేం వల్లేదు. కాకపోతే మీరు వెళ్తున్నారు అని అంటే మీకు అక్కడ ఏం తెలియదు, మీరు అక్కడికి వెళ్ళే వరకు కూడా మాకు టెన్షన్ ఉంటుంది. కాకపోతే హ్యాపీ వెళ్ళండి మామయ్య. లైఫ్లో అంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీ, అంటే అమెరికాకి వెళ్ళడం అని మాకు కూడా మంచిగా మన ఫ్యామిలీ నుంచి అమెరికాకి వెళ్ళబోతున్నారు అని హ్యాపీగా సేఫ్గా చేరుకోవాలని కోరుకుంటున్నాం.
వెళ్ళినామని ఎల్లుడితో అటు ఇటు తిరగకుండా మాకు ఫోన్ చేసి చెప్పండి, మంచిగా చేరుకున్నామని.
వాట్సాప్ స్టేటస్లు వస్తాయి, మేము ఇటు పోతున్నాం, మేము ఈడున్నాం, మేము ఇక్కడ అని. అవునవును అత్తమ్మ చేరుకోగానే మాకు ఫోన్ చేయండి.
అయితే ఇప్పుడు ఒక్కసారి ఇట్లా పోతాండ్రు కానీ రెండోసారి ఫ్రీగా కొంచెం ఏం భయం లేకుండా పోవచ్చు.
అవునవును. అయితే 6 మంత్స్ అక్కడే ఉండబోతున్నారు అనమాట. చూడాలి మరి ఈ 6 మంత్స్ చిన్నత్తమ్మ చిన్న మామయ్య మేమైతే మిస్ అవుతాం. ఎందుకంటే కొంచెం చిన్న బోరుగొట్టగానే చిన్న ఇక్కడికి వస్తాడు ముచ్చట్లు పెట్టడానికి. ఆ ముచ్చట ఒడవనే ఒడవది. 2 గంటలకు స్టార్ట్ అయితే నైట్ ఎప్పుడో 11 అవుతుంది. అట్లా ముచ్చట పెట్టడానికి పిన్ ఉండదు ఇంకో 6 నెలలు అట్లా.
ఇలా ఇప్పుడు ఈ 6 నెలలు ఏం ఫంక్షన్ రావద్దు అనుకుంటాను చిన్నక్క.
అవునవును అవునత్తమ్మ, మేము మిమ్మల్ని మిస్ అవుతాం, మీరు మమ్మల్ని మిస్ అవుతారా?
అయితాం.
అవుతారా? మరి వీడియో కాల్ చేయాలా మాకు?
ఏం చేస్తా.
దబ్బున ఇంతలా అజ్జిగాని పెళ్లి చేసేస్తాం.
అయ్యో గుండె పగులుతుంది ఇక.
చెప్పిన చిన్నక్క అత్తనే తప్ప అజయ్ పెళ్లి చేసుకోడు.
చెప్పింది ఫస్టే.
అంతేనా? అవును మరి అందరం ఉంటేనే మంచిగా ఉంటుంది.
వెయిట్ చేస్తాడు, వెయిట్ చేస్తాడు.
బిడ్డ, బావా హ్యాపీ జర్నీ, మంచిగా వెళ్ళండి. బావా ఫస్ట్ టైం అమెరికా వెళ్తున్నారు, జాగ్రత్త బావా.
ఇది ఫస్ట్ టైం ఆల్ ఇండియా.
అక్క జాగ్రత్త అక్క.
ఏ ఇక మమతక్కకి నాకైతే మమ్మల్ని కూడా తీసుకోపోతే బాగుండు అనిపిస్తుంది, కానీ సీట్ ఇయర్ కావచ్చు అక్కడ.
Happy journey.
అద్దురా అద్దురా.
పోయే ముందర కాల్మొక్కే పంపిస్తారా?
ఓకే, మనమంతా రండి బావా.
6 నెలలు మళ్ళీ అక్క కనబడదు కదా, అందుకనే మొత్తాన్ని.
బావా
అద్దు మొక్కుడేంత.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు బాబాయ్.
ఎర్ర బస్సు లాగా బాగా మందిని కూర్చొని ఇస్తే మేము ఇద్దరం కూడా పోదు.
బావా మధ్య పోయి మనమని పట్టుకొని రండి.
అవును, మనకి ఫ్యామిలీ తోటే ఇక్కడ సరిపోతుంది, ఇంకా మనం ఎక్కడ తిరగగలుగుతాం?
కాదు నిజంగానే
మనకు
ఓకేనా?
ఫ్రీ టికెట్
మనవడో మనవరాలు వస్తే మనం తిరగలుగుతాము.
అభిరా
అప్పటిదాకా కూడా ఓమని గట్టిగా ఫిక్స్ అయిన అక్క.
కానీ మనం ఈ హడావుడి లేకుండా మనం అక్కడికి పోదాం.
హడావిడియా.
ఎక్కడికి?
ఎయిర్పోర్ట్
అమెరికా ఎయిర్పోర్ట్.
ఎయిర్పోర్ట్ చిన్న అనివార్య కారణం వల్ల మేము ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళలేకపోతున్నాం.
ఓకే.
అసలు ఎయిర్పోర్ట్ నన్నా చూడొచ్చు అని అనుకున్నాం, కానీ కొంచెం ఇబ్బంది వల్ల ఇక్కడ నుంచే సెండ్ ఆఫ్ చేయాల్సి వస్తూ ఉన్నది.
లేకపోతే అందరం మా మనకు వేరే హడావుడి ఉంది.
అవును బావ, నీకు ఒకవేళ ఛాన్స్ వస్తే నువ్వు అమెరికాకు పోతావా?
నాకు అమెరికా ఛాన్స్ వస్తే నేను తప్పకుండా పోను.
ఎందుకు? పైసలు బాగా ఖర్చు అవుతాయి కదా, ఈడ 10 రూపాయలు పెడితే బజ్జీలు దొరుకుతాయి, అక్కడ దొరికాయనా?
ఎందుకు? ఆ బజ్జీలే దొరికాయి అక్కడ. 100 రూపాయలు పెట్టినా దొరికాయి.
కాదు కానీ ఫ్యామిలీని అట్లా వదిలి అందరిని వదిలి ఉండు కిరణ్కి అస్సలు ఇష్టం ఉండదు.
అందరిని వదిలి. అవును.
అజయ్ కూడా అసలే ఇష్టం ఉండదు.
బిడ్డ చెప్తారా మీరు?
అక్కడ బజ్జీలు దొరుకుతాయి,
అయ్యా టైం అయింది.
బజ్జీలు నీకు పానీపూరి దొరికితే పోతావు అక్క.
బజ్జీలు దొరుకుతాయి అక్కడ. కాకపోతే ఈ టేస్టీ రాదు, ఈ టేస్టీ రాదు అక్కడ.
టేస్ట్ అట అవే దొరికాయంటే ఇంకా టేస్ట్ అట.
ఎవరో ఒకరు పెడతారు ఇండియన్ ఫుడ్ అని స్టాల్స్ పెడతారు, కానీ ఈ టేస్ట్ రాదు.
ఈ టేస్ట్ రాదు.
కానీ ఫ్లైట్ వేసుకొని పో, ఫ్లైట్లో పోవాలి. ఏడికి పోయినా ఫ్లైట్లో
ఫ్లైట్లో పోవాలి.
బజ్జీలకు కూడా వామ్మో.
పోవాలి.
హ్యాపీ జర్నీ చిన్న మామయ్య, హ్యాపీ జర్నీ చిన్న అత్తమ్మ. మంచిగా మాకు ఫోటోలు పంపండి ఎప్పటికప్పుడు అప్డేట్గా. ఏదైనా టెన్షన్ పడకుండా మంచిగా మీరు ధైర్యంగా ఎదుర్కోండి ఎటువంటి సిచ్యువేషన్ అయినా. ఒకవేళ భాష రాని సిచ్యువేషన్ అయినా సైగలతో మేనేజ్ చేయండి.
ఏ ఏం కాదు చిన్నక్క ఇక అన్నయ్య అందరిని పరిచయం చేసుకో.
మన మన MKTV తరపున కూడా మనకు మనవడు వస్తాడు.
అవునవును,
అభినయ్ హ్యాపీ, చిట్టి హ్యాపీ.
ముందుగానే మేము కంగ్రాట్స్ చెప్తాను.
చెప్తాను.
కంగ్రాచులేషన్స్ అభినయ్ అండ్ చుక్క.
చుక్క. అవును.
నా తరపున కూడా.
నీకు మరి నీకు అల్లుడని అనుకుంటాను, కోడలు పుడుతుంది అనుకుంటాను?
అంటే ఇప్పుడు ముందుగాలే కదా, ఎవరు వచ్చినా ఓకే. ఇక అల్లుడు వస్తే కొంచెం ఇంట్లో.
అల్లుడే అని అనుకుంటాండు కిరణ్, మొన్ననే చెప్పిండు అల్లుడే అని.
ఆ తాగడానికి తీసుకోనికి పోవచ్చు ఎటువైనా.
కళ్ళు కళ్ళు. ఎవరైనా హ్యాపీగా మంచిగా సేఫ్గా డెలివరీ అయ్యి అత్తమ్మ వాళ్ళు కూడా సేఫ్గా చేరుకొని అంత హ్యాపీగా జరగాలని కోరుకుంటున్నాము. ఇదండి చిన్న సెండ్ ఆఫ్ ఇచ్చే వీడియో. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.